గైస్ చెప్పాను కదా, సరదాగా డీమార్ట్కి వెళ్ళాను, కొన్ని యాక్సరీస్ తీసుకున్నాను, బిల్లు కూడా బాగానే అయ్యింది అని. సరదాగా వెళ్తే ఇలాగ అయిపోయింది. అంటే కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ తీసుకున్నాను, కొన్ని అయిపోయాయి కాబట్టి కొన్ని అయితే తీసుకున్నాను నేను. అండ్ ఇదైతే హెయిర్ స్టైల్స్కి యాక్సరీస్ అయితే తీసుకున్నాను నేను. Hair accessories, rubber bands, U pins and hair pins, షంపిన్స్ ఇవి ఈ కవర్లో. అండ్ ఇది ఓపెన్ చేసేసాను ఆల్రెడీ, లిప్ బామ్ లోటస్ది. అండ్ ఐ షాడో ప్యాలెట్స్ ఎన్ని కొన్నా సరే నాకు ఐ షాడో ప్యాలెట్స్ అంటే చాలా ఇష్టము. సో మళ్ళీ ఇంకో రెండు తీసుకున్నాను ఐ షాడో ప్యాలెట్స్. అండ్ అలానే black rubber packets, lipstick open చేసేసాను అది కూడా. ఇదిగోండి షేడ్ లిప్స్టిక్ ఒకటి రెనీలో తీసుకున్నాను lipstick, matte finish. And eye kajal Lotus, ఇది rubber packet. Body wash must. And sunscreen, మనకి ఎండలోకి వెళ్తే మాత్రం సన్ స్క్రీన్ మాత్రం తప్పనిసరిగా వాడాలి. అది ఎవరైనా సరే సన్ స్క్రీన్ అనేది వాడాలి. అది ఏది అనేది కాదు కానీ ఇంపార్టెంట్ సన్ స్క్రీన్ అనేది అయితే పక్కాగా యూజ్ చేయాలి. అండ్ ఇవి safety pins, sari safety pins తీసుకున్నాను, ఒక 4 అలా ప్యాకెట్స్ తీసుకున్నాను. అండ్ లోటస్ మస్కారా, ఇదేంటంటే మీకు తెలుసు కదా అదన్నమాట. అండ్ దాని బిల్ అయితే ఆల్మోస్ట్ 3000 ఇది. వీటికి ఇలా 3000 బిల్ అయిపోయింది. సరదాగా వెళ్తే సరదాగా అయిపోయింది. అండ్ ఇవన్నీ అయితే ఇది బిల్లు నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. మిల్క్ తాగడానికి ఒక గ్లాసు. అండ్ ఇది మీకు తెలిసిందే బ్రషెస్ పెట్టుకోవడానికి. అండ్ ఇది వెజిటేబుల్స్ కట్టర్, కట్ చేసుకోవడానికి వెజిటేబుల్ కటింగ్ది. అండ్ నైఫ్స్, క్లీనింగ్ కిచెన్లో క్లీన్ చేసుకోవడానికి. అండ్ బట్టలు ఆరేసుకోవడానికి క్లిప్స్. ఇంకా ఇవి మీకు తెలుసు. రూమ్ స్ప్రే, సాల్ట్ ప్యాకెట్స్, ఇది చాలా వెయిట్ ఉంది. సర్ఫ్ మా మమ్మీ చిన్నపిల్ల మా ఇంట్లో, మా అమ్మ కోసమే తీసుకున్నాను, ఏవో ఒకటి తేవాలని చెప్పి మా అమ్మ కోసమే తీసుకున్నాను. బిస్కెట్స్ అయితే, కేక్స్, బాదం, గిన్నెలు తోముకునేది సోపు. ఇవి ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి న్యూ సోప్స్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళ కోసం సోప్స్ కూడా తీసుకున్నాను, అంటే ఫ్రెండ్స్ వాళ్ళు వస్తుంటారు కాబట్టి. అండ్ అలానే జ్యూస్ కప్, స్పూన్స్, ఖతం బిల్లు.
పర్లేదు, ఇది తక్కువే అయ్యింది, 2572 రూపీస్. రెండు కలిపి 5000 అబోవ్, 6000 దగ్గర దగ్గర 6000 రెండు. సరదాగా వెళ్తే ఇంత బిల్ అయ్యింది. నేను మీకు చెప్పాను కదా నాకు ఐ షాడో ప్యాలెట్స్ అంటే చాలా ఇష్టమని. సో అన్నీ అయితే నేను చాలా లైట్ కలర్స్ అయితే తీసుకున్నాను, న్యూడ్ షేడ్స్. చాలా షేడ్స్ ఉన్నాయి నా దగ్గర ఐ షాడో ప్యాలెట్స్ అయితే. బట్ వెళ్ళాను అంటే మాత్రం తీసేసుకుంటాను, నాకు అంత ఇష్టము. కలర్స్ చాలా బాగున్నాయి ఇవి. అందరికీ కలర్స్ అయితే తీసుకున్నాను, మంచి కలర్స్, అందరికీ మ్యాక్సిమం ఇష్టమయ్యే కలర్స్ ఇవన్నీ, చాలా సింపుల్ కలర్స్ అనమాట. సో ఇదొక ప్యాలెట్ తీసుకున్నాను. అండ్ ఇది కూడా తీసుకున్నాను, ఇది కూడా బాగుంది అని చెప్పి అట్రాక్ట్ అయిపోయాను. ఇంకొకటి ఏంటంటే దీంట్లో eye shadow colours plain colours వచ్చాయి. అండ్ ఇక్కడేమో మనకి గ్లిట్టర్స్ యాడ్ అయ్యాయి. అండ్ ఇక్కడ మనకి హైలైటర్ ఇచ్చాడు అండ్ బ్లష్ కూడా ఇచ్చాడు, 3 in 1. So బాగుంది, ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. చూడండి ఇక్కడ మనకి హైలైటర్ ఇచ్చాడు, బ్లష్ ఇచ్చాడు, ప్లెయిన్ కలర్స్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ మనకి గ్లిట్టర్ యాడ్ అయ్యి కూడా వచ్చాయి. కలర్స్ బాగున్నాయి. ఈ రెండు ప్యాలెట్స్ నాకు నచ్చాయి, సో తీసుకున్నాను. కాకపోతే లిప్స్టిక్ కాస్త దెబ్బ అయింది కలరు. అంటే యాక్చువల్గా నేను లిప్స్టిక్ కూడా ఎమర్జెన్సీ అని చెప్పి సడన్గా రెనీలో అయితే తీసుకున్నాను లిప్స్టిక్. బట్ షేడ్ నేను యాక్చువల్లీ లాస్ట్ టైం ఏం యూస్ చేశానో మర్చిపోయాను. సో కొత్తగా ఉంటుందని ట్రై చేశాను. కాకపోతే ఏంటంటే చూసారు కదా, ఆల్రెడీ వేసుకున్నాను లిప్స్టిక్ అయితే యూస్ చేశాను. డార్క్ అంటే కొంచెం ఎక్స్పోజ్ అయిపోతుంది కలర్, బట్ యూస్ చేసేయడమే. అండ్ లోటస్ కాజల్ నాకు బాగా ఇష్టం. సో లోటస్ కాజల్ తీసుకున్నాను. నేను ఇదే కాజల్ యూస్ చేస్తాను, డార్క్ ఫినిష్ వస్తుంది కాబట్టి నేను ఇదే యూస్ చేస్తాను. అండ్ బాదం డైలీ ఒక రెండైనా తింటే హెల్త్కి మంచిదని చెప్పి బాదం కూడా తీసుకున్నాను. అండ్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా మా మమ్మీ కోసం ఇవి కేక్స్. అంటే చిన్నపిల్లలైనా అలా తింటారో తినరో కానీ మా మమ్మీ మాత్రం అలా కంటిన్యూ ఏదో ఒకటి తినడం అలవాటు. సో మా అమ్మ కోసం అయితే నేను ఇవి తీసుకున్నాను, చిన్న చిన్న కేక్స్ తీసుకున్నాను. డీమార్ట్కి వెళ్ళేటప్పుడు అడుగుతారు రాగానే ఏం తెచ్చావు నాకు తినడానికి అని చెప్పి అడుగుతారు. సో అందుకని ఇవి తీసుకున్నాను, 4 తీసుకున్నాను. వచ్చిన అన్నీ అడుగుతారు. అంటే వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా, హౌస్ వైఫ్ కాబట్టి కుకింగ్ చేసుకొని వంట చేసుకొని టీవీ లేదా వాళ్ళకి అంతే మనంత అప్డేటెడ్ పర్సన్స్ కాదు మన పేరెంట్స్. మా మమ్మీకి యాక్చువల్లీ చెప్పాలంటే ఆండ్రాయిడ్ మొబైల్ కూడా లేదు. ఒకవేళ ఇచ్చినా ఇది ఎలా యూజ్ చేయాలని అడుగుతారు. సో చాలా ఇన్నోసెంట్ మదర్ కదా మా మమ్మీ. నాకైతే చాలా ప్రౌడ్గా ఉంటుంది మా మమ్మీ అలా ఉండడం. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్లో అందరూ మొబైల్స్ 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 కంటిన్యూ, ఎవరి చేతిలో చూసినా ముసలి వాళ్ళ చేతిలో చూసినా స్మార్ట్ ఫోన్స్. మా మమ్మీకి ఆ నాలెడ్జ్ లేదు. I'm happy, ఎందుకంటే మా ఇంట్లో పనులన్నీ చక్కగా చేసేస్తారు మా మమ్మీ నేను వచ్చేసరికి. సో అది ఇవి తెచ్చాను మమ్మీ కోసం. ఓకే, ఫైనల్లీ ఈరోజుకి వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. అండ్ మళ్ళీ మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తాను.